అదే మామ ఏం చేద్దాం మరి ఇప్పుడు ఈరోజు?
ఏముంది మామ, బోర్ కొట్టేస్తున్నారు, ఏమని చెప్పు నువ్వే ప్లాన్.
ప్లాన్ చెప్తామంటే ఏం లేదు, నా దగ్గర అయితే ఫైవ్ హండ్రెడ్ ఉంది, ఏం చేద్దాం నువ్వే చెప్పాలి.
ఐదు వందలు ఉన్నాయా?
ఫైవ్ హండ్రెడ్ ఉంది.
సరే ఈరోజు గురువారం నీట్గా గొద్దుపేరలో పకోడీ వేస్తారు, pandi mamsam pakodi కుమ్మేద్దామా?
ఓకే నడు.
మొత్తం బాగుంటది, చంపేద్దాం దాని. సో మామ మనమైతే ఈరోజు పకోడీ అయితే తెచ్చుకుంటాకి వెళ్దాం.
నడు.
మరి మా ఊరి దగ్గర అయితే ఫైవ్ హండ్రెడ్ ఉన్నాయన్నాడు, కుమ్మేద్దాం. మరి పకోడీ తీసుకున్న తర్వాత వీడియో అయితే మరి ఫుల్గా చూద్దరు కానీ ఎలా ఉంటుంది ఏంటో.
గైస్ ఇక్కడ బోర్డులో చూసుకుంటే మేడపాడు, వల్లూరు, కొడమంచిలి ఉంది కదా. మనం వెళ్ళాల్సిన ప్లేస్ అయితే వల్లూరు. మనం ఎక్కడ ఉన్నామంటే సో యలమంచిలి మండలం, వెస్ట్ గోదావరి అండ్ ఎలపకూరు ఎలపకూరు గ్రామంలో అయితే ఉన్నాం. ఇక్కడ చూసుకుంటే మాది ఎలపకూరు సెంటర్ ఇది. ఓకే, ఎలపకూరు సెంటర్ అంటారు దీన్ని. సో ఇక్కడ మనం వల్లూరుకి వెళ్ళే రోడ్డుకి అయితే టర్న్ చేసుకోవాలి. ఇటు వెళ్తే పాలకొల్లు, ఇటు వెళ్తే దొడ్డిపట్ల, ఇటు వెళ్తే వల్లూరు. సో ఇటు నుంచి మనం వల్లూరుకి వెళ్ళే ప్లేస్ చూపిస్తాను మీకు. దారిలో మధ్య మంచి ప్లేస్లు అయితే ఉంటాయి, మంచి మంచి ఊర్లు అయితే ఉంటాయి, ఎక్కడ మిస్ అవ్వద్దు. సో గుంప నుంచి కొద్ది దూరం వచ్చేస్తే ఈ ప్లేస్ అయితే గుర్తుపెట్టుకోండి, నేను వీడియోలో ముందు చెప్తాను.
Uh, thank God that the brothers on the rise now. Endless celebrations all in my house. Levitating now, I'm super duper fly now. London boy, but D C where I reside now. Put the time in while you always yelling.
So ఇక్కడైతే మనం వల్లూరుకి అయితే రీచ్ అయిపోయాం. వల్లూరు సెంటర్ ఇది. సో ఇక్కడ చూసుకుంటే కనుక గుమ్మలూరు, మనం గుమ్మలూరు సైడ్ అయితే వెళ్ళాలన్నమాట వల్లూరు సెంటర్ నుంచి. సో సెంటర్కి వచ్చిన తర్వాత చూపిస్తాను మీకు.
I'm all that, yeah, I'm all that. Working for that whip, yeah, that what you call that. I'ma blow up in the summer, have him yelling fall back. And I've always
finally మనం అయితే వల్లూరు అయితే వచ్చేసాం. ఇదే వల్లూరు సెంటర్. ఇది మంగళవారం బాగా ఫేమస్ అన్నమాట, మార్కెట్ ఉంటుంది. సో ఇక్కడ నుంచి వల్లూరు నుంచి టర్న్ చేసుకుంటే గుమ్మలూరు రోడ్డుకి అయితే వెళ్ళిపోవాలి. సో గుమ్మలూరు రోడ్డుకి ఎదరికి వెళ్ళిన తర్వాత మీకు చూపిస్తాను. సో ఆ రోడ్డుకి వచ్చిన తర్వాత తేజ వైన్స్ కనపడుతుంది, దాంట్లోకి వెళ్ళకుండా straight road. So Teja wines చూడకుండా స్ట్రైట్ అయితే వెళ్ళిపోండి.
I'm the new pop, all I do is rap though. Yeah. Want me On your song, throw a couple stacks, yo. Woo! Everybody wanna do the same thing. Yup. That's why we ain't on the same page. No. Do my own thing and I maintain. Woo. Flow like water, so I'm going mainstream. I'm going mainstream. Flow like water, so I'm going mainstream. Yeah, I'm going mainstream. Flow like water, so I'm going mainstream. I'm going mainstream. Mainstream.
Guys, ఇందాక ప్లేస్ గుర్తుపెట్టుకోమన్నాను కదా, ఎందుకంటే మాకు విలేజ్లో ఉన్న వాళ్ళందరికీ సీక్రెట్ ప్లేస్ అంటే ఈజీగా వచ్చేయచ్చు మనం వల్లూరు వెళ్ళకుండా. సో ఈజీగా అటు రూట్లో అయితే వచ్చేసి మాకు కొద్దిగా కలిసి వస్తుంది రోడ్ అనేది. సో మనకు తెలియదు కాబట్టి మీకు స్ట్రైట్ రోడ్ చూపిస్తున్నాను.
I'm going mainstream. Damn. Flow like water, so I'm going mainstream.
Hi మామ, వెళ్తున్నాం మరి పకోడీకి, కుమ్మేద్దాం. వెనకాల లొకేషన్ చూపిస్తాను, లొకేషన్ అయితే చూడండి మొత్తం కుమ్మేద్దాం.
Saying I'm the man, facts, bro. Facts, lot of haters, tell me where they at. Where they at? I'm the new pop, all I do is rap, though. Yeah. Want me on your song, throw a couple stacks, yo. Woo. Everybody wanna do the same thing. Yup. That's why we ain't on the same page. No. Do my own thing, and I maintain. Flow like water, so I'm going mainstream. I'm going mainstream. Flow like water, so I'm going mainstream. Yeah, I'm going mainstream. Flow like water, so I'm going mainstream. I'm going mainstream. Mainstream. Flow like water, so I'm going mainstream.
Finally మనమైతే రీచ్ అయిపోయాం ప్లేస్కి అయితే. సో దీని పేరు, ఊరి పేరు వద్దుపర్రి అన్నమాట. వద్దుపర్రి పకోడీ అంటే చాలా ఫేమస్ అన్నమాట. ఇక్కడ చూసుకుంటే టెంట్ వేసి ఉన్నారు కదా, అదే మన ప్లేస్. సో చాలా క్రౌడ్ అయితే ఉంటుంది, జనం అయితే ఉంటారు. అండ్ ఇప్పుడు మేము ఆఫ్టర్నూన్ వచ్చాం కాబట్టి తక్కువ ఉన్నారు, ఇంకా ఎక్కువ ఉంటారు ఈవినింగ్ అయితే. సో ఇక్కడ చూసుకుంటే కనుక మొత్తం మనం అయితే కొట్టించేసాం. అక్కడ కేజీ నాలుగు వందలు, అర కేజీ రెండు వందలు. కర్రీకి కర్రీ కొట్టించుకోవచ్చు, లేకపోతే పకోడీకి కూడా వేసుకోవచ్చు అన్నమాట. సో పకోడీ వాళ్ళే ప్రిపేర్ చేసి ఇచ్చేస్తారు, ఎక్స్ట్రా పేమెంట్ ఏం అవసరం లేదు. అండ్ ఇక్కడ మొత్తం అయితే మిక్స్ చేస్తున్నాడు మనోడు, చూసారు కదా, మొత్తం ఐటమ్స్ అన్ని మిక్స్ చేసాడు. చాలా అలా సీక్రెట్ ఇంగ్రీడియంట్ కూడా ఉంది, అది చెప్పనున్నారు ఫస్ట్. ఓకే, మొత్తం అయితే మిక్స్ చేసి పకోడీ అయితే వేస్తున్నారు చూడండి ఇప్పుడు. ఓకేనా?
Celebrations all in my house. Levitating now, I'm super duper fly now. London boy, but they see where I reside now. Put the time in, while you always yelling time out. Quit it, cause I know I'm coming with it. You were sitting, you were wishing I was handling my
గైస్ ఫైనల్ అయితే పకోడీ అయితే దొరికేసింది. చూడండి ఎంత హ్యాపీగా ఉన్నారో, ఫేస్లో కలకలలాడిపోతుంది పకోడీ దొరికిందని చెప్పేసి. అండ్ ఇప్పుడు మనం వేరే ప్లేస్కి వెళ్ళి మంచి నేచర్కి వెళ్ళి పకోడీ అయితే తినేద్దాం, ఓకేనా?
Yo, they saying I'm the man. Facts, bro. Facts, lot of haters. Tell me where they at, though. They at, I'm the new pop. All I do is rap, though. Yeah. Want me on your song? Throw a couple stacks, yo. Woo. Everybody wanna do the.
Okay మామ, ఇప్పుడు మన పకోడీ వచ్చేసింది కాబట్టి మనం ఒకసారి మనోడు నిమ్మకాయ బాగా పిండుతాడు. పిండిన తర్వాత మనం తీసేద్దాం.
I'm going mainstream. I'm going mainstream. Flow like water, so I'm going mainstream.
దా, పిండు మామ.
చూసారు కదా గాయస్ మొత్తం ఎలా అయితే ఉందో మనం పకోడీ మొత్తం మొత్తం ఎలా ఉందో చూసారు కదా. ఇది
గాయస్ ఇప్పుడు మనోడు మా మొత్తం పిండేసాడు కాబట్టి ఇప్పుడు మనం ఒకసారి ముక్క టేస్ట్ చేద్దాం, ఎలా ఉంటుందో చూద్దాం.
ఒకసారి ముక్క అయితే ఎలా ఉడికిందో మనం అయితే చూద్దాం మరి.
చూద్దాం.
చూసారు కదా, ఇగో మెత్తగా వచ్చేసింది ముక్క అంతానే.
ఎస్ గాయస్,
ఇగో
చాలా మెత్తగా ఉంది గాయస్.
చాలా బాగుంది. సరే అయితే మనం ఏదైనా టేస్ట్ చేస్తున్నాను మరి చూడండి.
చూడండి గాయస్,
చంపేయడు గాయస్ మొత్తం టేస్ట్ అయితే మొత్తం బుర్ర పాడైపోయింది నాకైతేనే.
మస్తు ఉంది గాయస్, చాలా బాగుంది గాయస్.
చాలా బాగుంది. నేనైతే ఇంకా ఆగట్లేదు, ఇంకో ముక్క తినేస్తాను, నా వల్ల అయితే అవ్వదు.
కూడా ఐదు అవ్వదు గాయస్.
క్రింజిలో మొత్తం చంపేయడు, కానీ ముక్కలా నోట్లో పెట్టుకుంటూ ఉంటుంది మరి. చంపేయడండి. సో మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోకండి. మన మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఎప్పుడైతే మనం ఇలాంటి వీడియోలు చేస్తున్నామో, ఇంకా మీకు ఇలాంటి వీడియోలు కావాలంటే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి గాయస్. మేము ఇటువంటి వీడియోలు మళ్ళీ మళ్ళీ పెడతా ఉంటాం మీకు. Okay, bye.